సార్ నమస్కారం సార్. సార్ నమస్తే సార్. అదే అదే ఇది పీర్జాపేటలో ఈరోజు పెన్షన్లు సర్దారు సార్. అతనికి ఇవ్వలేదు, ఊరంతా ఇచ్చారు. సెక్రటరీ ఫోన్ చేస్తే ఎవరికి చెప్తే వాళ్ళకి చెప్పండి అంటుంది.
ఇవ్వలేదా? ఏమి ఎందుకు లేదు?
ఎందుకు ఇవ్వలేదో మరి మీకే తెలియాలి.
నాకేం తెలుసు తెలియాలి, నాకేం తెలుస్తుంది?
అదే
ఈ నియోజకవర్గంలో 25,000 30,000 మంది పెన్షన్ ఉన్నాయి. ఎవరికి ఎక్కడ ఎన్ని చేస్తారో నాకు తెలియదు కదా అని చెప్తున్నాను.
అలా కాదు, మీకు ఓటర్
నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడుతూ గురువు పెట్టి ఆపారు ఏంటో విషయం చెప్తే నేను మాట్లాడతాను, అంతేగాని నువ్వు నీకు తెలియాలి ఇవన్నీ మాట్లాడుతావు.
నేను ఫోన్ చేశాను సార్ ఉదయం, ఏమమ్మా ఊరంతా ఇచ్చినారు మరి ఇవ్వలేదు అక్కడ అని చెప్పినాను.
నువ్వు నాతో మాట్లాడేటప్పుడు చిన్నగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఎందుకు ఎవరైతే నాకు తెలియదు కదా, నీకు తెలియదా నాకు ప్రశ్నిస్తావేంటి నువ్వు?
నేను తిన్నగే మాట్లాడుతాను సార్. ఆవిడ లేదు లేదు, ఆవిడ ఫోన్ చేస్తే ఏమందంటే ఎవరి కాలంతో చెప్పుకోండి.
అంటే నేను అర్థంగా మాట్లాడుతున్నానా? అయితే ఆవిడ ఫోన్ చేస్తే నువ్వు నాతో ఎలా మాట్లాడాలి?
మీతో నేను కరెక్ట్గా మాట్లాడినా సార్.
నువ్వు కరెక్ట్గా మాట్లాడలేదు. కొద్దిగా మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్ మీద కాదండి. మీకు తెలియాలి, నాకెందుకు తెలుస్తాయి? 30,000 పెన్షన్లు ఉన్నాయి. ఎవరో ఎక్కడ అయితే నీకు మీరు చెప్తే అనుకుంటాను, ఎందుకంటే ఏంటంటే మాట్లాడతాను తప్ప మీకే తెలియాలి అంటే దాని అర్థం ఏంటి? నీకు నచ్చినట్టు మాట్లాడతావా?
నేను వచ్చినాను సార్, నేను చెక్ పోస్ట్ కూడా మీకు కలిశాను.
ఏ నువ్వు కలవచ్చురా బాబు, నువ్వు కలవచ్చును. మాట్లాడేటప్పుడు పద్ధతి మీద మాట్లాడాలి. మీ మామ కాపాడు ఎందుకు కాపాడని నాకు తెలియదు కదా.
పద్ధతి కాదు సార్, పద్ధతి కాదు సార్. ఆవిడ నేను ఫోన్ చేస్తే ఏమందంటే మీరు ఎవరికి కావాలంటే వాళ్ళకి చెప్పండి.
అయితే ఆవిడ మాట్లాడితే నువ్వు నన్ను ప్రశ్నిస్తావేంటి?
మరి ఎవరో చెప్పాలి, మీకే కదా చెప్పాలి. మేము
నువ్వు చెప్పలేదు, నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు.
ప్రశ్నించట్లేదు చెప్తాను.
చెప్పడానికి తేడా ఉంది, చెప్పడం వేరు ప్రశ్నించడం వేరు. నీకు తెలియాలంటే దాని అర్థం ఏంటి?
అలా కాదు, అక్కడ ఏమైనా ఒకవేళ అంటే
ఏ వినయ, నువ్వు what is your feeling అంటే దాని అర్థం ఏంటి? నీకు తెలియాలంటే దాని అర్థం ఏంటి?
అంటే వేరే పార్టీ అనుకుని గట్రా వాళ్ళు ఏంటి ఇబ్బంది పెడతాను రేట్ అని చెప్పి నేను మీకు చెప్తున్నాను సార్.
అయితే నువ్వు అది వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కొని అప్పుడు నువ్వు మాట్లాడాలి నాతో.
నేను కనుక్కున్నా ఆవిడ్ని,
అంతేగాని నీకు నచ్చినట్టుగా నువ్వు నాతో మాట్లాడటానికి కాదు.
నేను కనుక్కున్నా సార్ ఆవిడ్ని.
ఆవిడ కనుక్కుంటే నువ్వు వెళ్ళు ఊరెళ్ళి విషయాలు ఏంటో కనుక్కొని అప్పుడు నాతో మాట్లాడు.
నేను కనుక్కున్నాను మీరు ఎలా కాలం
అంతేగాని
నేను ఆవిడ
ఎందుకు ఆపారు, ఎందుకు చెప్పలేదు, విషయం ఏంటి కనుక్కొని నాకు చెప్పండి.
సార్, నేను కనుక్కున్నా ఆవిడ్ని. కనుక్కున్న తర్వాత మార్నింగ్ చెప్పింది 11 గంటలకు ఇస్తాం అన్నారు. ఈ పెన్షన్తో పెద్ద సమస్య కాదు సార్, అంతకంటే ఎక్కువ నాకు ఖర్చు అయిపోయింది ఎలక్షన్లోన. బట్ ఏంటంటే మన అనుకుని ఉన్న తర్వాత ఆ ఒక ఇది కూడా లేకపోతే మరి కాదని చెప్పి మిమ్మల్ని కాంటాక్ట్ అయినాను నేను.
నువ్వు కాంటాక్ట్ అవ్వడం వేరు, విషయం చెప్పడం వేరు. మీ అమ్మ మీ నాన్న ఉన్నాడు అనే దానికి నీ అమ్మ మూడు ఉన్నాడు అనే దానికి తేడా లేదా?
నువ్వు పద్ధతి మీద మాట్లాడడం ముందు నేర్చుకో. నువ్వు నా దగ్గరికి మాట్లాడేటప్పుడు ఇలా ఆపారంటే ఇలా నేను అడిగితే అన్నారంటే అంటే ఎందుకు ఆపారని నేను నిన్న అడిగాను. నీకే తెలియాలని నువ్వు మాట్లాడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి?
అక్కడ ఉన్నోళ్ళు
Are you threatening me?
అంటే మా బామ్మర్దిని కూడా నేను తీసుకుని వచ్చాను సార్. చెక్ పోస్ట్లో మేము కలిసాము. కానీ అక్కడ ఉండి
వినరా నాయన, నువ్వు ఇవన్నీ నువ్వు దొంగ తిరుగు నాకు చెప్పక. నువ్వు నేను అడిగింది ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటి?
నాకు దొంగ తిరుగుడు ఏంటి సార్? నాకు ప్రభుత్వం నుంచి ఒక రూపాయి నాకు అవసరం లేదు సార్. నాకు దొంగ తిరుగుడు ఏంటి ఉంది? నేను 18,000 20,000 పెట్టుకొని మీ ఎలక్షన్కి వచ్చి నేను ఇచ్చేసి ఓట్లు వేసి ఇచ్చేయను సార్. దొంగ తిరుగుడు దీనిలో ఏమని చెప్పు, ఆడిచ్చిన 3,000 రూపాయలు బొక్క ఇటు అయిపోయింది, ఇటు లేదు.
కాదు, అయితే నువ్వు నాతో నువ్వేంటి మాట్లాడేది నాతో?
కానీ ఆవిడ నేను ఫోన్ చేస్తే
నువ్వేంటి ఎందుకు నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు? నువ్వు నాతో ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు? నువ్వు నేను మనగారు అనుకున్నా, పోటీగారు అనుకుంటున్నాను.
నేను ఆర్గ్యుమెంట్ చేయట్లేదు సార్. నేను
అంటే నేను మంచిగా మాట్లాడితే నీకు బాగా అర్థం కావట్లేదా నీకు?
సార్ నేను మంచిగా మాట్లాడుతాను సార్.
కొందరు నీకు మర్యాద ఇచ్చి మాట్లాడితే మీకు మర్యాద తీసుకోవడం తెలియదు.
అవసరం తీరుకుంటే ఒకలాగా ఉండకూడదు, అవసరం తీరు ముందు ఒకలాగా ఉండకూడదు సార్.
ఏ
ఏంటి సార్,
అవసరమైంది ఏ వినో, అవసరం అనేటటువంటిది కాదు ఇక్కడ. Question of respect and give respect and take respect.
నేను రెస్పెక్ట్ ఇచ్చిన చేతే మన అనుకుని నేను కాల్ చేశాను.
నువ్వు రెస్పెక్ట్ నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడాను?
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడు మీరే చెప్పండి సార్.
నేను చెప్పలేదు.
సార్ రవికుమార్ సార్, నేను తప్పు మాట్లాడలేదు.
నువ్వు తప్పే మాట్లాడావు.
నేను తప్పుగేటు మాట్లాడలేదు. అక్కడుండి నా వల్ల ఏడైందంటే
ఏ నువ్వు ఫోన్ పెట్టా, నువ్వు ఫోన్ పెట్టా. మీ మామ నాతో మాట్లాడమని ఫోన్ పెట్ట.
ఎవరితోనే
మీ మామ నాకు ఫోన్ చేయమను, నువ్వు ఫోన్ పెట్టవు.
సార్? అవసరమే లేదు. నీ 3,000 కూడా నువ్వే తీసుకో.
ఏ మీ మామని మాట్లాడమని చెప్పు, నువ్వు మాట్లాడు, నువ్వు ఫోన్ పెట్టు.
అవసరం లేదు, ఈ 3,000 కూడా మీరే తీసుకోండి, ఇబ్బంది నాకేట్లేదు,
నీకు ఎంతసేపు నేను మర్యాద ఇచ్చి మాట్లాడానంటే మీ నాన్న మాట చెప్పావు కాబట్టి నేను మర్యాద ఇచ్చి మాట్లాడా.
అక్కర్లేదు. ఈ 3,000 కూడా రాబోనే ఇబ్బంది ఎట్లేదు. ఎన్నో డబ్బులు ఖర్చు అయినాయి నాకు ఎలక్షన్లోనా.
నీకు 3000, 2000, 4000, నువ్వు పెద్ద కోటీశ్వరుడివి.
సేటి సేటి అచ్చే కోటీశ్వరి కాకపోయినా
నువ్వు కోటీశ్వరు కావచ్చు, 100 కోట్లు నీకు ఉండొచ్చు, నా డ్యూటీ అది కాదు.
పూటకైతే లోట్లేదు సార్. కోటీశ్వరుడు మనం తర్వాత పక్కన.
ఏ బాబు, నువ్వు కోటీశ్వరువా 100 కోట్లు ఉన్నాయో నాకు అనవసరం.
ఓ కోటీశ్వరుడు కాదు సార్,
It is a government program. ఏం జరిగింది అనేది నాకు మీరు చెబితే నేను విషయం కనుక్కుంటా, అంతేగాని మీకు తెలియాలండి, మీకు తెలియాలంటే మీ ఉద్దేశం ఇంటెన్షన్ ఏంటి?
నేను అదే చెప్తాను సార్, నేను అదే చెప్తాను, మీరు వేరే విధంగా ఆలోచిస్తాను. నేను అదే చెప్తాను, మీరే వేరే విధంగా ఆలోచిస్తాను.
నేను వేరే విధంగా ఆలోచించడంలా, మీకు ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థమైంది.
కోన రవికుమార్ అంటే మేము పేక్ కోసుకుందాం సార్, మా నాన్న నుంచి కానీ మా తాత నుంచి కానీ.
నువ్వు పేరు కోసుకుని మర్యాదగా మాట్లాడు, అంతేగాని నువ్వు మర్యాద లేకుండా మాట్లాడితే నువ్వు పేరు కోసుకుని సుఖం ఏంటి?
నేను మర్యాదగా ఇప్పుడు ఏం తప్పుడు మాట్లాడినాను సార్?
తప్పుడే మాట్లాడావు.
ఏటు
ఏదో ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగు, ఇలా ఫోన్ రవి ఫోన్ ఎత్తాడు, మా మామ కట్టి ఆపేశారని నేను అడిగాను, ఎందుకు ఆపేశారని నేను అడిగాను, మీకే తెలియాలి సార్ అని అన్నాను అని చెప్పేసి నువ్వు అప్పుడు ఎవరైనా అక్కడ నీకు ఏమంటాడో తెలుస్తుంది కదా.
అదే సార్ అక్కడ కానీ వాళ్ళు
నువ్వెవరు అనుకోవడానికి ఒక్కగాడివి. నీ మామను నాతో మాట్లాడదాం, విషయం ఏంటో నేను కనుక్కుంటాను.
తొక్కగిక్క తొక్కగిక్క అనకండి సార్, తొక్కగిక్క అనకండి. నీ వల్ల నేను రూపాయి ఆశించింది లేదు.
మరి ఇవన్నీ పెట్టను ఫోను, నేను మాట్లాడతాను.
తొక్క కాదు అయ్యా కోన రవికుమార్ గారు, తొక్క కాదు. నీ వల్ల నేను
అరే నీకు ఎందుకురా మరి? ఇడియట్.
నువ్వు ఈడట్.